లేబర్ అంతా ఇలా పెట్టి
మా ఎవరమ్మా మిమ్మల్ని పిలిచిన ఎవరు?
ఆ కరెంటు మీటర్లు అన్నీ గందరగోళం చేశారు. వచ్చేలేక మనం వచ్చేలేక ఆ ట్రాక్టర్లు పెట్టి మన అంతా ఇస్తున్నారు సామాను.
మున్సిపాలిటీ వాళ్ళ?
ఆహా, వాడెవడు కోర్టులో ఉంది. ఉండు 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 వెంకట్రావు ఉండు. ఆహా.
ఒక అరగంట
అన్నీ లోకలేనా? చాలా లోకలే ఉంటారు.
లేదు కొద్దిగా హడావిడిలో ఉన్నాను, ఒక అరగంట మాట్లాడు. వచ్చి నేను అడిగితే ఓనర్ ఓనర్ అని తెంచలేడు.
ఉండాలి అసలు వాళ్ళు పట్టుకోవాల్సిన అసలు.
అది బండి వచ్చింది లేదు నాకు ఇప్పుడు ఎందుకంటే వస్తున్నా జరుగుతుంది. అట్లా మనం ఇదంతా ముందు తీయండి, మీడియా ఇస్తే ఫస్ట్ కంప్లైంట్.
దానికి ఇచ్చారు, దీనికి కూడా ఇవ్వాలిగా. దాంతోపాటు ఇది కూడా ఇచ్చేస్తే వాళ్ళు పిలిచాడు
మ్మ్హ.
వీడియో తీసింది అన్నా వీడియో తీసిందా
ఆడే ఉన్నాడు, ఆడే ఉన్నాడు.
కాలంతో తాళాలు ఎందుకు తీశారు? కోర్టులో లేదు, నా దగ్గర తీసుకోలేదు తాళాలు.
తాళాలు ఊరి
నా తాళాలు
ఆయనే కాదు, వచ్చారు కానీ రా, ఆయన కాదు, ఆయన కాదు, ఆయన నాకు తెలిసి ఆయన
మరి
చేస్తే టౌన్లో అన్నేమో గవర్నమెంట్
మీది షాప్ మీది, కోర్టు మీది
ఏముండదు కదా.
నాది ఉంది.
వచ్చిన తర్వాత ఇటు పౌలు కొడుతున్నారు.
బాగా వచ్చారు, బాగా కొడుతున్నారు.
దానికి మీడియాకి దానికి చెప్పు, అవసరమైతే ఎమ్మెల్యే గారికి చెప్పు, మీ మనుషులు వచ్చేసి దౌర్జన్యం
అన్ని మీడియాకి ఇవ్వను. నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి మాట్లాడుతున్నా.
సురేష్ అన్న, పలానోళ్ళు పలానోళ్ళు వచ్చి ఆ ఓనర్ రాకుండా ఇట్లా చేస్తున్నారు.
చేస్తున్నారని. వీళ్ళు వచ్చి
వస్తున్నాడుగా ఓనరు, వస్తున్నాడు కదా ఓనరు.
టౌన్లో వాతావరణం తీసుకురాబాకండి, ఈ వాతావరణం తీసుకురాబాకండి మాట్లాడుకోండి. అంతేగాని
ఉమ్, ఉమ్.
మీరు ఎక్సైజ్ వాళ్ళు ఇచ్చారా?
అవును.
చేయండి కట్టిస్తారు, వరకు కత్తి
అవును, మీరు కోర్టులో
కోర్టుదేమి మనం ఆడైనా పెట్టుకోవచ్చు, పాడేదానికి వస్తే
కట్టిస్తాడు. నా మీద ఉందని వాడే చెప్తున్నాడు.
సామాన్లు ఇచ్చారా?
సామాన్లు ఏమున్నాయి ఆడ అసలు ఎత్తడానికి ఏం లేవు.
అని మీరు చెప్తే అట్టాగా నా సామాన్ తలుపేసుకోవడం ఏమో నాకు తెలుసు కదా.
ఏ వీడియో ఉంది, అది వీడియో నుంచి ఆ వీడియో ఉంటుంది.
పోనీయా లేదా సామాను?
పోయి
అదే కంప్లైంట్ ఇవ్వాలా పోనీ అని తిక్క తిక్కలు ఉంటావేంది?
మన పాల్గొట్టేటప్పుడు వాళ్ళు తీశారు.
ట్రాక్టర్ ఇదిగో ఆ ట్రాక్టర్ ఓనరు ఆ ట్రాక్టర్ ఓనర్ కూడా పికప్ చేయండి. దాంట్లో సామాన్ దింకొని పోయారు. అది రాసి కంప్లైంట్ రాసి మీ లాయర్ని పిలిచి రాసి చేసి సరిపోద్ది.
స్వామి కొంచెం వెనక్కి జరుగు.
అదంతా అగ్రిమెంట్ మీరు చెప్పాల్సిన పని లేదండి. కోర్టులో ఉంది, కోర్టులో ఉందండి.
పని లేనప్పుడు ఎందుకు
ఎందుకంటే మీకు ఎందుకండి?
నాకు ఓనర్ మధ్య జరిగింది ఇది. నాది కాబట్టి తీర్చాను, ఏమైతే నాది కాబట్టి తీర్చాను, నాది ఎందుకు మాట్లాడతావు?
ఇప్పుడు ఆ పెట్టుబడి పెట్టి దీని మీద చాలా చేసి ఉన్నాడు, చాలా ఉంది దానికి లిటిగేషన్. ఊరు నువ్వు పెట్టినా నీకు
నేను అరవట్లా, నా తీరే అంత,
ఆయన మాట అంతే అని అటు మాట్లాడతాడు. వస్తువు గలవాడు అటు మాట్లాడకుండా ఎందుకు ఉంటాడు?
నా తీరే అంత.
దాని
సి రాడు, సి వాళ్ళని తెమ్మన్నాడు.
రికార్డింగ్ ఆయన
నాకు కర్నూలు రోడ్లో కేబీ ఎదురు ఉన్న బిల్డింగులో 2017 నుంచి వెన్నెలా బార్ అండ్ రెస్టారెంట్ కింద లైసెన్స్ ఉండి వ్యాపారం చేస్తున్నాను. ఆ తర్వాత బార్ లైసెన్సులు రద్దయినాక నేనే కంటిన్యూ అవుతూ ఉన్నాను. తర్వాత నాకు ఓనర్కి కుదరక కోర్టుకు వెళ్ళాము. 2020 సంవత్సరం కోర్టులో నాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. అప్పటి నుంచి నేను రెంట్ కోర్టులో కడుతున్నాను. నా కిందే ఉన్నది ప్రిన్సెస్. నాకు తెలియకుండా ఓనర్ మొగులుపు ప్రసాదరావు 14/12/2024 దౌర్జన్యంగా నా షట్టర్ తాళాలు పగలగొట్టి లోపల నా సామానాన్ని లిఫ్ట్ చేసినారు. అది నేను అడిగితే నా మీద తెలుగుదేశం పార్టీ వారు మేడుకొండ మోహన్ రావు మరియు ఇతరులను తీసుకొచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. దీని దానికి నేను డిఎస్పీ గారికి, సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాను.